హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం వైజాగ్ వాటర్ వరల్డ్కి రావడం అనేది జరిగింది. అది vizag water world ఎక్కడ ఉందంటే మన కొత్త వలస దాటిన తర్వాత పెందుర్తి ఉంది కదండి, పెందుర్తి వాటర్ వరల్డ్, అదే మన vizag water world అని చెప్పుకుంటాం. అదే మన andhra lo మనం అయితే మినీ వండర్లా అని మనం కూడా చెప్పుకోవచ్చు. అలానే అక్కడ లోపల ప్రైస్ ఎంత, మొత్తం టికెట్స్ ప్రైస్ ఎంత, ఇవన్నీ మీకు మొత్తం డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. వీడియో ఫుల్ వరకు చూడండి, ఓకేనా? Thanks for watching. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. స్టార్టింగ్ మనం లోపలికి రాగానే టికెట్ అయితే మనం తీసుకోవాలండి. అది పిల్లలకైతే ఫోర్ ఫిఫ్టీ రూపీస్, పెద్దవాళ్ళకైతే సిక్స్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. ఓన్లీ అంటే మనం ఇప్పుడు మార్నింగ్ మనకు టెన్ థర్టీ టెన్ నుంచి స్టార్ట్ అవుతుంది. మనం ఆ టైంకి వెళ్ళిపోవచ్చు. ఇగోండి లోపలికి ఇదే ఎంట్రీ అనమాట. స్టార్టింగ్ మనం లోపలికి వెళ్ళడానికి ముందు మన డ్రెస్ అనేది మనం చేంజ్ అనేది చేసుకోవాలి. మనం డ్రెస్ అనేది చేంజ్ చేసుకోకపోతే మనకైతే ఎంట్రీ అనేది ఉండదు. ఇప్పుడు మనకి డ్రెస్ అనేది మనం ఎక్కడైనా తీసుకోవచ్చు. పర్సన్కి టూ హండ్రెడ్ రూపీస్ అనేది వాళ్ళు డిపాజిట్ చేయాలి మనం డ్రెస్కి. మళ్ళీ రిటర్న్ మనం ఎప్పుడైతే మనం ఇచ్చేస్తామో మనకి ఫిఫ్టీ రూపీస్ వాళ్ళు డ్రెస్కి మనం తీసుకొని మళ్ళీ వన్ ఫిఫ్టీ అనేది మనకి బ్యాక్ చేస్తారు. ఇదిగోండి చూడండి, ఇదే డ్రెస్సింగ్ రూము, లాకర్స్ మొత్తం ఇక్కడే ఇస్తారు. చూడండి చాలా ఎంతమంది ఉన్నారో, చాలామంది అయితే ఉంటారు ఇక్కడ. ఇదిగోండి మనం డ్రెస్ అయితే మార్చేసుకొని లోపలికి ఎంట్రీ అయినప్పుడు ఇదిగోండి మనకి ట్యాగ్ అనేది మనకి వేస్తారు. ట్యాగ్ వేసిన తర్వాత మనం బయటికి వెళ్ళిపోతే మళ్ళీ ట్యాగ్ కట్ చేస్తారు. అప్పుడు మళ్ళీ మన ఎంట్రీ ఉండదు లోపలికి. చూడండి మనం ఫుడ్ గట్రా మనం ఆఫ్టర్నూన్ తినాలంటే ఇదిగోండి ఇదే రెస్టారెంట్ అనమాట. మనకు ఫుడ్ కూడా ఇక్కడ మనం బిర్యానీస్, ఫ్రైడ్ రైస్ మొత్తం అనేవి మనకి నార్మల్ ప్రైజెస్లోనే మనకైతే అవైలబుల్లో ఉంటాయి. ఇదిగోండి మనం స్టార్టింగ్ వచ్చాము. వచ్చి రాగానే చూడండి ఇక్కడ ఒంటిగంట రాక్షసుడు టైపు, అదే మన సముద్రపు దొంగ, సముద్రపు దొంగ ఉన్నది. దాని మీద నుంచి మనకి అందులో వాటర్ పడి అది చూడండి మనకి మన మీదనైతే పడుతుంది. ఎంత బాగుంటుందో చూడండి, చాలా బాగుంటుంది చాలా. ఇదిగోండి తర్వాత మన రైన్ డ్యాన్స్కి వెళ్ళిపోదాం రండి. రైన్ డ్యాన్స్ డ్యాన్స్ చేసేద్దాం. మీరు కూడా ఇదిగోండి స్విమ్మింగ్ పూల్లో ఇలా వీడియో తీసుకోవాలంటే ఫిఫ్టీ రూపీస్ బయట సెల్ పాయింట్లో కొనేసుకోండి. మొబైల్ కవర్ అందులో పెట్టుకొని మనం తీసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ మీద నుంచి వాటర్ పడుతుంది. మొత్తం అంతా సెటప్ ఇదంతా. బ్యాక్గ్రౌండ్ మీరు స్టోన్స్ అనుకున్నా రాయలు అనుకుంటున్నాము కాదు, అట్టతోనే. ఇదిగోండి మీద నుంచి మనం అయితే ఇప్పుడు జారడానికి వెళ్ళిపోతున్నాము. ఇదైతే చాలా బాగుంటుంది, చాలా సరదాగా ఉంటుంది, చాలా అంటే చాలా సరదాగా ఉంటుంది. మనం మీదకి మూడు ఫ్లోర్లు ఎక్కాలి. ఇదిగోండి చూడండి లెఫ్ట్లోనే చూడండి బ్లూ కలర్ ఉంది కదా, అది మనమే. అగో ముందు ఇంకో భయ్య ఎవరో వచ్చేసారు. కానీ వీళ్ళకి జారడం రాదండి. మీ జారడం ఎలాగో చెప్తాను చూడండి. మీరు అలాగ వస్తున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే చూడండి ఎంత ఎంత చివరి వరకు వస్తున్నా అబ్బాయి చూడండి ఎంత ముందుకు ఇప్పుడు నేను చూడండి లాస్ట్ వరకు వచ్చాను. మీరు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే లైట్గా పైకి ఇలా రేస్ చేస్తే చాలు, మొత్తం మీద నుంచి వచ్చేవచ్చు, లేదంటే ముందునే మునిగిపోతారు.
ఇదిగోండి, మనమైతే ఇవాళ మీకు మొత్తం చెప్తున్నాను. రైడ్స్ ఇక్కడైతే మనకి టోటల్ సిక్స్ ఉంటాయి. అగోండి, ఫస్ట్ది, తర్వాత సెకండ్ది, ఆ third, fourth, fifth, sixth. Next మనకి ఈ ఫస్ట్ది అంత భయం ఉండదు, సెకండ్ది ఉండదు, థర్డ్ ఉండదు, ఫోర్త్ ఉండదు, ఫిఫ్త్ కూడా అంతకేం ఉండదు. అంటే ఈ ఫోర్త్ ఫిఫ్త్ అయితే కొంచెం లైట్గా ఉంటాయి. సిక్స్త్ ఏంటంటే లాస్ట్లోని చాలా అంటే చాలా భయంకరంగా ఉంటుంది. అగోండి, అది ఇలా ఉంది కదా, ఆ మీదకి వెళ్ళి కిందకి రావాలి. మీదకి వెళ్ళి కిందకు వచ్చినప్పుడు చాలా భయం అయితే వేసేస్తుంది మనకి. చాలా గుండెకాయలు అనేవి ఏకం కిందకి జారిపోతాయి, గుండెకాయ అనేది అలాగ ఉంటుంది అనమాట. ఒకసారి మీరు ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లేదంటే ఒకసారి ఎక్స్పీరియన్స్ చేసి ఫ్రెండ్స్తో వెళ్తే ఫ్రెండ్స్ చెప్తున్నాను, చాలా అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు, చాలా ఖర్చులు చేసుకోవచ్చు ఫ్రెండ్స్తో వెళ్తే, నిజంగా చెప్తున్నాను. అదే ఫ్యామిలీతో కానీ వెళ్ళారంటే ఎంజాయ్ చేసుకోవచ్చు, కానీ ఖర్చులు అయితే చేయలేము, ఎంజాయ్ చేయొచ్చు. నిజంగా ఒకసారైనా విజిట్ చేయండి. మన విజయనగరం నుంచి అయితే మనం వై జంక్షన్ ఉన్నది కదా, వై జంక్షన్ నుంచి మనం సింహాచలం వెళ్ళే రోడ్లోని వెళ్ళండి. సింహాచలం వెళ్ళే రోడ్డు అక్కడి నుంచి మనం ఏంటంటే లెఫ్ట్ కటింగ్ అయితే మనం రెడ్డిపల్లి వెళ్ళిపోతాం. లెఫ్ట్ కట్ అవ్వకుండా కొత్త వలస రోడ్డు స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. స్ట్రైట్గా వెళ్ళిపోయి మనకి ఇంకా దారిలో ఎస్కోట ఇవన్నీ తగులుతాయి. అక్కడి నుంచి మనం లెఫ్ట్ తీసుకుని కొంచెం ముందుకెళ్తే మనకి పెందుర్తి అనేది వచ్చేస్తుంది. కొత్త వలస దాటిన తర్వాత అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు త్రీ కేఎం ఫోర్ కేఎం వెళ్తే మనకి ఈ వాటర్ ఫాల్స్ అనేది మనకి వైజాగ్ water world అనేది మనకైతే కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి మనం టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళి గచ్చలు గచ్చలు చేసుకోవడమే ఫ్రెండ్స్. అలానే మన వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూసుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Subscribe to my channel. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఓకే.